హాయ్ అండి, మనం ఇప్పుడు చోడవరం ఘాట్ రోడ్లో ఉన్న Dasari Prasad and brothers special halwa అనమాట. అంటే మాడుగుల స్పెషల్ హల్వా అంటారు, అక్కడ ఉన్నామండి. యాక్చువల్గా ఈ మాడుగుల స్పెషల్ హల్వా అంటే శోభన రాత్రికి స్పెషల్ స్వీట్గా అందరూ కూడా చెప్పుకుంటారు. దీన్ని మనం ఒకసారి దీని వివరాల్లోకి చూద్దాము. సార్, మాది Ananthyatra ఛానల్ అండి.
హలో నమస్తే సార్.
మీ ప్రోడక్ట్ గురించి, ముఖ్యంగా ఇక్కడ ఉండేటువంటి మీరు మార్కెట్ చేసేటువంటి మాడుగుల హల్వా మాడుగుల హల్వా గురించి మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి సార్ కొంచెం.
వచ్చేస్తానండి.
మా ప్రేక్షకుల్లో చాలామంది ఉన్నారు, దేశ విదేశాలకు కూడా ఇది వెళ్తున్నది ప్రోడక్ట్ అనేది. సో దీంట్లో ఉన్న స్పెషాలిటీ ఏంటి, క్వాలిటీస్ ఏంటి, ఎన్ని రకాలు మీరు తయారు చేస్తుంటారు?
ప్రెసెంట్ మన దగ్గర ఉన్నవి టూ టైప్స్ ఉంటాయి సార్ మన దగ్గర.
Okay sir,
third type ఉంటుంది కానీ డాల్డా మనం యూజ్ చేయము. అది two types two types ఏంటంటే ghee with sugar, ghee with బెల్లం, Full dry fruits.
okay, very good, very good, okay, very good.
అది దీని వల్ల ప్రత్యేకత ఏంటంటే గోధుమ పాలు తయారు చేస్తారండి.
Dry fruits, okay. గోధుమ పాలతో తయారు చేస్తారు.
అందరూ ఏంటంటే మైదా పిండి అనుకుంటారు, కాకపోతే గోధుమ పాలు ఇది.
ఓకే
యా, అది గోధుమ పాలు తయారవడం వల్ల టేస్ట్ వస్తుంది మనకి, ఆ సాగేది అనేది వస్తుంది మనకి.
ఓకే ఓకే
నెక్స్ట్ ఎక్కడ ఎవరు చేయలేరు సార్ మ్యాథ్స్, ఇది ఇక్కడే పుట్టింది ఇది.
ఓకే. అవునవును సార్, మాడుగుల ఇది స్పెషల్ ఇది.
దాంతో ఇంకోటి ఫుల్ నేచర్, అసలు కలర్స్ కానీ అసలు ఏం యూజ్ చేయము.
ఓకే okay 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 okay.
గోధుమ పాలు, water, sugar, black బెల్లము, డ్రై ఫ్రూట్స్ అంతే.
రోజుకి ఎన్ని కిలోల వరకు మీరు ఇక్కడ లో అంటే అప్రాక్సిమేట్లీ ఎంతవరకు ఉంటుంది?
ఇది మనం ఎగ్జాక్ట్ చెప్పలేము సార్. అది అప్రాక్సిమేట్లీ మనకి ఇక్కడ కంటే బయట ఆర్డర్స్ ఎక్కువ వెళ్తాయి మనకి.
వెళ్తూ ఉంటాయి, ట్వంటీ కేజీస్ అట్లా వెళ్తుంటాయి.
ఒక ట్వంటీ కేజీస్ అక్కడ బయట ట్వంటీ వెళ్ళినా ఇక్కడ థర్టీ.
Okay okay. ఇంకా ఏమన్నా మీ స్పెషల్, ఇంకా ఎట్లాగా
స్పెషల్ అంటే వెజ్ మేము జున్ను చేస్తామండి మేము.
జున్ను కూడా చేస్తారా?
యా, జున్ను చేస్తామండి.
ఓకే, జున్ను ఇది
యా, జున్ను జున్ను ఒకటి, నెక్స్ట్ కాకినాడ కాజా ఒకటి.
జున్ను. ఓకే, కాకినాడ కాజా అది.
యా, కాకినాడ కాజా వస్తుంది.
ఓకే, కాకినాడ, వెరీ గుడ్ అండి, వెరీ గుడ్.
ఈ త్రీ మన స్పెషల్ అండి బాగా మనకి.
ఓకే, అచ్చా అచ్చా.
ఈ త్రీ అండి మనం
చూడండి ఫ్రెండ్స్, ఇది స్పెషల్ హల్వా అనమాట, మాడుగుల డ్రై ఫ్రూట్ హల్వా అనమాట. ఇది కేవలం స్వీట్గానే కాకుండా ఒక ఎనర్జీ ఫుడ్గా కూడా తీసుకుంటూ ఉంటారు అందరూ చాలామంది. అలాగే దీనిని శోభన రాత్రి స్పెషల్ స్వీట్గా కూడా తీసుకుంటుంటారు, ఎందుకంటే ఇన్స్టెంట్గా ఎనర్జీ ఇచ్చేటువంటి ప్రోడక్ట్ ఇది.
షాప్ని డౌట్ వేస్తాను చెప్పాలంటే ఆర్డర్ మళ్ళీ వస్తున్నట్టు గురించి
కనుక మీరు ఎవరైనా కావాలనుకుంటే ఇక్కడ ఈ కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
డబ్బులు అక్కడ కూడా డబ్బులు రోజు డబ్బులే మరి ఏ మీ ఫ్రీగా తిని
బై కొరియర్ కూడా మీకు పంపించడం జరుగుతుందన్నమాట.
చేప దగ్గర కూడా ఎవడన్నా మీ దగ్గర ఫ్రీగా పనిచేసేస్తాను.
సార్ మీ మీ నెంబర్ చెప్పండి సార్, మా ప్రేక్షకులకి ఎవరికైనా కావాలంటే ఆన్లైన్ ఆర్డర్ పెట్టుకోవడానికి చెప్పండి.
Nine three nine two three five one two one zero.
Okay, thank you sir. ఎవరైనా మా ప్రేక్షకులు ఎవరైనా కావాలనుకుంటే కనుక ఆన్లైన్ ఆర్డర్ పెడతారు. Anywhere Andhra and Telangana ఇమ్మీడియట్గా all over India.
Not only Andhra and Telangana, all over India, out of also
Very good, very good, very good. Fast delivery ఉంటుందంటండి చెప్తున్నారు.
within three days.
With in three డేస్లో డెలివరీ ఉంటుందని చెప్తున్నారు. ఓకే అండి, okay, thank you sir, thank you sir.
Okay, thank you sir.